డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా సర్కార్ భారత్పై ఒకవైపు టారిఫ్లు హెచ్చరిస్తూనే మరొక వైపు భారీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే కొన్ని రోజుల క్రిందట ఆహ్, వెనిజులాకు సంబంధించిన అధ్యక్షుడు మదురోను బలవంతంగా లాక్కొని మరీ ఆహ్, ట్రంప్ ప్రభుత్వం ఆహ్, తీసుకెళ్లి అమెరికాలో బంధించింది. బంధించిన తర్వాత వెనిజులాకు సంబంధించిన ఆయిల్ ట్యాంకర్లన్నీ కూడా ఇప్పుడు అమెరికాకే చెందుతాయని చెప్పింది కదా! అయితే ఇప్పుడు చాలా పెద్ద భారీ ప్రకటన ఒకటి వచ్చింది. అదేంటంటే వెనిజులా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడానికి అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎట్టకేలకు అధ్యక్షుడు అమెరికా అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్కు సంబంధించి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. వెనిజులా పైన ఉన్న ఆంక్షల కారణంగా నిలిచిపోయిన చమురు దిగుమతులను ఆ భారత్ తిరిగి ప్రారంభించేందుకు అనుమతిస్తున్నట్లు వైట్ హౌస్ ప్రకటించింది. అయితే ఇక రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై ఐదు వందల శాతం టారిఫ్ విధిస్తామని ఒకరోజు ముందే హెచ్చరించిన ట్రంప్ ఇప్పుడు వెనిజులా చమురు విషయంలో సానుకూలమైన నిర్ణయం తీసుకోవటమే కాకుండా వెనిజులాకు సంబంధించిన భారీ ఆయిల్ బావులు కూడా ఇప్పుడు భారత్కు తరలి వెళ్ళబోతున్నాయంటే అవుననే చెప్పొచ్చు. అయితే వెనిజులా చమురుకు భారత్ ఒకప్పుడు అతిపెద్ద మార్కెట్గా ఉండేది. ఇప్పుడు ఈ నిర్ణయంతో తిరిగి మళ్ళీ పాత సంబంధాలు చిగురిస్తాయా అంటే ఇక్కడ మళ్ళీ అమెరికా భారత్కు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు పెట్టింది. వెనిజులా చమురు విక్రయాల విషయంలో అమెరికా కఠినమైన షరతులు విధించింది. అమెరికా ఇంధన శాఖ మంత్రి క్రిస్టోఫర్ రైట్ తెలిపిన వివరాల ప్రకారం వెనిజులా నుంచి చమురు విక్రయాలు పూర్తిగా అమెరికా ప్రభుత్వ పర్యవేక్షణలోనే జరుగుతాయి. అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ వెనిజులా నుంచి ఒక ఆహ్, ఒక పది లీటర్ల ఆయిల్ వెళ్ళిందనుకోండి. దానికి సంబంధించిన అమౌంట్ వెనిజులాకు వెళ్ళదు. భారత్ నుంచి అమెరికాకు వెళ్తుందనమాట. అయితే ఇక్కడ చమురు అమ్మకం ద్వారా వచ్చే ఆదాయం మొత్తం అమెరికా కంట్రోల్లో ఉంటుంది. అంటే అమెరికాకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఈ నిధులను వెనిజులాలోని అది అవినీతి పరులకు చేరకుండా ఉండటం కోసమే, అక్కడ ప్రజల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టేలాగా అమెరికా ప్లాన్ చేస్తుంది. వెనిజులాలో ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్నాయి. అమెరికా రిఫైనరీలతో పాటు యూరోప్, ఆసియా దేశాలు కూడా వెనిజులా ముడి చమురు చాలా అవసరం ఉంది. ఇక ముఖ్యంగా భారత్లో ఉన్న భారీ రిఫైనరీలు వెనిజులాకు చెందిన హెవీ క్రూడ్ ఆయిల్ను శుద్ధి చేయడానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టే ఇప్పుడు అమెరికా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.